Hey guys, welcome to Lavanya randoms. మనము ఇవాళ కిడ్స్ కలెక్షన్ చూస్తున్నాము. దసరా బతుకమ్మకి అయితే మంచి కలెక్షన్స్ తీసుకుని వచ్చారు రూపా బుటిక్ వాళ్ళు. From one year most requested video, చాలామంది అడుగుతున్నారు. పెట్టిన స్టాక్ పెట్టినట్టుగా వెళ్ళిపోతుంది. మీరు కూడా కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటే చూసేద్దాం ఇప్పుడు.
నమస్తే, welcome to Rupa boutique. మన షాప్ వచ్చి K P H B road number five, post office, K P H B road number five, Malabar గోల్డ్కి women's వరల్డ్కి మధ్యలో ఉంటుంది. నియర్ బై పోస్ట్ ఆఫీస్ దగ్గర పోర్ట్ బిల్డింగ్లో ఉంటుంది. మనకి బాగా ఇంకా లొకేషన్ కావాలంటే అక్కడి నుంచి మీరు చూస్తే ఎంజీఆర్ మొబైల్ అని ఉంటుంది బోర్డు, దాని దగ్గరికి వస్తే మన షాప్ లొకేషన్ దొరికేసినట్టే.
యా,
తప్పకుండా మన షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు చాలా చాలా వెరైటీస్ వచ్చాయి. చిన్నపిల్లల ఫ్రాకులు వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్, టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ నుంచి six seven years, ఏ నైన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు మన దగ్గర ఫ్రాక్స్ ఉన్నాయి. One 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 by one మీకు మొత్తం లైన్గా చూపిస్తాం. చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. పట్టు ఫ్రాకులు ఇప్పుడు పండగ కదా, మంచి ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయి.
చూద్దాం.
మనం కలెక్షన్లోకి వచ్చేద్దాం కదండి. ఇది వన్ ఇయర్ నుంచి చిన్నపిల్లలకి ఇవి ఒకసారి పెట్టామండి. చాలా ఒక నాలుగైదు ఫ్రాకులు మామూలుగా చూసి పెట్టాము. ఇక్కడ తమిళనాడు నుంచి అయితే చాలా రెస్పాన్స్ ఉంది వీటికైతే, చాలా బాగుంది. అందరూ చాలా బల్క్లో ఆర్డర్ చేసుకున్నారు ఇవేంటి చాలా. ఇప్పుడు అవి కుట్టించడానికి కూడా అవ్వలేదు, కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తున్నాం.
Okay,
కావాల్సిన వాళ్ళు అయితే పెట్టుకోండి. ఇది ప్రైస్ వచ్చి కూడా పట్టు, ఇది ప్రైస్ వచ్చి కూడా eight fifty, eight fifty.
only eight fifty rupees.
ఇందులో ఇది ఒక కలరు, గ్రీన్ అండ్ వైను, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇవన్నీ టూ ఇయర్స్ నుంచి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు పట్టు అనమాట.
ఓకే,
చాలా బాగున్నాయి బుడ్డి బుడ్డి ఫ్రాకులు, కలర్ కాంబినేషన్లు మంచిది.
అవును
మజంతా పింక్లో గ్రీను, వెనకాల ఈ పిల్లలకి చిన్న బోట్ నెక్ వస్తుంది, కట్టుకోవడానికి టాజిల్స్ వస్తాయి.
అవును.
ఈ బోట్ నెక్ వెనకాల కంఫర్ట్గా మనకు జిప్పు కూడా ఉంటుంది. ఆ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఇది లూజ్ కావాలంటే లూజ్ వస్తుంది. దీనికైతే హైట్ చేసుకోవడానికి ఉండదు. ప్రతిదీ నేను మెన్షన్ చేస్తున్నాను మీకు. ఇదైతే ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్ కూడా,
వన్ ఇయర్ వాళ్ళకి one to one and half year అలా వచ్చేస్తుంది ఈజీగా వచ్చేస్తాయి.
టూ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది. ఇది వచ్చి మంచి maroon combination, green and maroon.
ఇది వచ్చి మంచి ప్యారెట్ గ్రీన్. ఈ ప్యారెట్ గ్రీన్లో డార్క్ రెడ్ వచ్చింది కలర్ కాంబినేషన్. ఇది కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్లో.
ఇదిగో స్కై బ్లూ అండ్ ఎల్లో. వచ్చి టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు అని చెప్పాను కదా, సైజుల వారీ నేను చెప్తున్నాను అన్నాను కదా. ఇది వచ్చి మంచి డోలా సిల్క్లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. టాజిల్స్ కూడా టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు సైజు.
సైజ్ ఇది టూ ఇయర్స్ వాళ్ళకా? ఫోర్.
ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. లోపల మనకి
ఖర్చు ఉంటుంది, లో ఫిల్ట్ ఉంటుంది.
హైట్ చేసుకోవడానికి ఫిల్ట్ ఉంటుంది, హ్యాండ్స్ క్లాత్ కూడా ఉంటుంది దీనికి. చిన్నపిల్లలకి కదా లేదని అయితే అనుకోవద్దు. ఇదిగో హ్యాండ్స్ క్లాత్ కూడా ఇస్తాం దీనికి. ఇక్కడ మనకు మార్జిన్ కూడా ఉంటుంది. లూజ్ చేసుకోవాలంటే మీరు మాక్సిమం సిక్స్ ఇయర్ వరకు వేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి థౌజండ్. మొత్తం ప్రైస్ అంతా డ్రాప్ అయింది, పండగ ఆఫర్ అనమాట ఇది. ఇది మంచి colour combination, green and pink. ఇది వచ్చి మీకు తెలిసిందే కదా, lavender.
Yeah,
One by one colours చూపిస్తున్నాను. ఇవన్నీ ఓన్లీ థౌజండ్ రూపీసే. చాలా డ్రాప్ అయింది ప్రైజు. కావాలనుకున్న షాప్కి త్వరగా విజిట్ చేయండి, లేదా మనకు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి మీరు ఆన్లైన్లో కాంటాక్ట్ అవ్వండి, మేము రిప్లై ఇస్తాం కొంచెం లేట్ అయినా.
నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నారాయణపేట్.
ఇది వచ్చి నారాయణపేట. చాలా వరకు మేము చేపించలేకపోయి ఉన్న ఉన్నంత వరకు మేము వీడియోలో చూపించేస్తున్నాం. ఎవరైతే ఏమైనా కావాలనుకుంటే మీరు మొత్తం త్వరగా ఆర్డర్ పెట్టుకోండి,
యా,
త్వరగా అయిపోతాయి. ఇవన్నీ ఇలా చూపించగానే ఈ బల్క్లో ప్యాక్ అని చెప్తారు, అయిపోతాయి అనమాట. అందు గురించే నేను చెప్తున్నాను మరి మరి ఇన్నిసార్లు చెప్పడం ఎందుకు అంటే ఇవి త్వరగా అయిపోతాయి కాబట్టి. సాఫ్ట్ సాఫ్ట్ పట్టు అంటారు కదండి అది.
అవును,
ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. లోపలేమో మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కాదు, డార్క్ గ్రీను, మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, లోపటేమో గ్రీను.
పైనేమో ఆరెంజ్.
ప్రైజ్ వచ్చి ఇది ఇంకా ప్రైజ్ మారుతూ ఉంటాయండి కొన్ని కొన్నిటికి.
ఓకే,
ఇది క్లాత్ మారే కొద్ది ప్రైజ్ మారుద్ది. ప్రైజ్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ. ఇందులో ఇంకొక కలర్ అండి. ఇది వచ్చి మంచి రామా బ్లూ, లోపల ఇటుకబడి రంగు అంటారు కదా ఆ కలర్ అనమాట.
అవును,
ఇది వచ్చి పట్టు జరీలో వస్తుంది, లోపలంతా వీవింగ్ వస్తుంది.
జరీలో వచ్చింది.
హైట్ చేసుకోవడానికి ఫిల్ట్ కూడా ఉంటుంది అని చెప్పాను కదా మీకు, ఫిల్ట్ ఉంటుంది. ఇందులో ఇంకొక కలరు. ప్రైజ్ వచ్చి థర్టీన్ ఫిఫ్టీ. ఇవి ఈ మొత్తం.
ఓకే,
ఇందులో రెండు ప్రైజులు ఉన్నాయి, ఒకటి థౌజండ్, ఒకటి థర్టీన్ ఫిఫ్టీ. ఇది కూడానండి మంచి బాటిల్ గ్రీన్. ఇది వచ్చి మంచి parrot green blue, sky blue టైప్లో వచ్చింది.
yes,
ప్రతి దానికి బోట్ రౌండ్ నెక్ వస్తాయి, వీటికి జిప్ వస్తుంది, వీటికి కూడా కట్టుకోవడానికి టాజిల్స్ కూడా వస్తాయి.
బ్యాక్ జిప్ వస్తుంది.
ఇది వచ్చి మంచి స్కై బ్లూ అండ్ పింకు, వేసుకుంటే చాలా బాగుంటారు పిల్లలు, బుట్ట బొమ్మల్లా ఉంటారు. పండగకి అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. Parrot green and green. ఇది మంచి బ్లూ అండ్
కృష్ణ బ్లూ వస్తుంది ఇది.
ఇది మంచి ఎల్లో అండ్ బ్లూ. అన్ని పట్టు కలెక్షనే.
మెయిన్ దసరాకి చాలా మంది షాపింగ్ కూడా స్టార్ట్ చేసి ఉంటారు.
ఇది వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండేవి, ప్రైస్ డ్రాప్ అయింది థర్టీన్ ఫిఫ్టీలో.
థర్టీన్ ఫిఫ్టీలో.
ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీకే మీకు మంచి గ్రాండ్గా ఉన్న ఫ్రాక్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ చూపిస్తున్నాం మేమైతే. మీరు తప్పకుండా
ఏజ్ వైజ్ చూపిస్తున్నాం అది కూడా, సో క్లారిటీగా ఉంటుంది మీకు.
వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది మంచి magenta pink, blue, royal blue. ఇది సిక్స్ ఇయర్ నుంచి ఎయిట్ ఇయర్స్కు నేను one by వన్ బై సైజుల వారీ కూడా నేను చెప్తున్నాను.
two to four అయిపోయింది.
దీని ప్రైస్ వచ్చి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. ఇది పండగ ఆఫర్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి ఫ్రాక్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు షాప్ విజిట్ చేస్తే కలెక్షన్ చూశాక మీకు ఇంకా మీరు చాలా ఒకటి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా నాలుగైదు తీసుకుంటున్నారు వచ్చి. వీడియోలో చూసేవాళ్ళు కూడా వెంటనే ఇవి చూడంగానే ప్యాక్ ప్యాక్ అంటున్నారు, ఎందుకంటే చిన్నపిల్లలు అంత రెస్పాన్స్ ఉంది మనకి.
అవును,
ఇది వచ్చి మంచి
orange peach,
orange peach.
Okay,
ఈ ఓన్లీ ప్రైస్ మాత్రం థర్టీన్ ఫిఫ్టీ. ఇది మంచి grey and blue, sky blue. ఇది బ్లాక్ అండ్
గ్రే షేడ్లో.
దీనికి బార్డర్ కూడా చూడండి చాలా బాగా హైలైట్ అయింది. కింద కూడా వీవింగ్ అంతా బాగుంది. ఇది అంతా ఫాయిల్ ప్రింట్. వన్ టైం అయితే మీరు షాంపూ వాష్ చేసుకోవాలండి. తర్వాత మీరు ఎలా రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకున్నా ఏం కాదు, బాగుంటుంది మొత్తం.
అవును.
ఇది వచ్చి మంచి lavender and wine colour, cow print వస్తుంది దీనికి. ఇది వచ్చి జరీ బార్డర్ అండి. ఇది రఫ్ అండ్ టఫ్గా ఎలా కావాలంటే అలా వాష్ చేసుకోవచ్చు. ఇది కలంకారీ డిజైన్లో ప్యారెట్ గ్రీన్ అండ్ లావెండర్ వచ్చింది.
Okay,
దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది కూడా జరీ బార్డరేనండి. ఇది మంచి జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంది,
pink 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 colour.
Pinkish pink. ఇది వచ్చి మంచి లావెండర్ అండ్ ఎల్లో. చాలా బాగుంటాయి ఇవి వేసుకుంటుంటే కూడా పిల్లలకి, అక్క చెల్లెళ్ళకి కావాలనుకున్న చాలా బాగుంటాయి ఈ ప్యాటర్న్స్.
Yeah,
ఇది వచ్చి కలంకారీలో కంచి బార్డర్ వస్తుందండి. ఇది చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ.
okay,
ఇది వచ్చి మంచి blue and navy blue, white and navy blue.
navy white and navy blue వస్తుంది.
Kalamkari design కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది. నెమళ్ళు, చెట్లు, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. గేరా కూడా బాగుంటుంది వీటికి. ఇది మంచి గ్రే అండ్ మెరూన్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో ఉంటుంది చూడండి, అన్నీ ఒకేలా ఉండవు.
అవును.
వీడియో స్లిప్ అవ్వకుండా చూడండి. ప్రైస్ అయితే ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీయే.
ఓకే.
ఇది మంచి రెడ్ అండ్ గ్రీన్ కూడా చాలా బాగుంటాయి. కొత్త కొత్త కలెక్షన్స్, వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు షాప్ మాత్రం విజిట్ చేస్తే మాత్రం మీరు ఎంత లేదన్నా మీరు చాలా టెన్ అన్నా తీసేసుకుంటారు, అలా ఉన్నాయి కలెక్షన్స్.
<laughs>
కొన్ని రిపీట్ కలెక్షన్స్ ఉన్నాయి, కొన్ని కొత్త కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ మేము చూపిస్తున్నాము వీడియోలో.
యా,
మీరు రాలేని వాళ్ళు అయితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీరు రిప్లై ఇస్తాం. మా సర్వీస్ కూడా బాగుంటుంది. మాకు డిటిడిసి కొరియర్ ఉంటుంది, కార్గో ఉంటుంది,
కార్గో కానివ్వండి, ఆర్టీసీ పరంగా ఎట్లయినా సరే చేస్తున్నారు.
ఎట్లయినా సరే మీకైతే ప్రతిదీ మీకు మీకు ప్రోడక్ట్ వచ్చే వరకు కూడా మాదే బాధ్యత.
పోస్టల్ ఆఫీస్, బట్ పోస్ట్ ఆఫీస్కి ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఎర్లీగా ఆర్డర్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, ఇది మంచి బ్లాక్
అండ్ అవుట్ ఆఫ్ కంట్రీ ఎవరికైనా కావాలి అనుకున్నా కూడాను ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
కలర్లు చూడండి ఎంత బాగున్నాయి ఎక్కట్ మోడల్లో, గ్రాండ్ లుక్ ఉంటే పిల్లలకి వేసుకుంటే మాత్రం.
ఎస్, గ్రాండ్ లుక్ వస్తాయి ఇవి. లుక్ బాగుంటుంది ఎథనిక్గా అండ్ కాస్ట్లీ కూడా బడ్జెట్లో వచ్చేస్తాయి.
ఇవన్నీ fourteen fifty.
Fourteen fifty only.
Kanchi బార్డర్లో ఉన్నాయి కూడా. ఇవి ఎలా అయినా మీరు రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. పిల్లలకు వేసుకున్న బుట్ట బొమ్మల్లో ఉంటాయి. ఇవి వచ్చి మంచి బాందినీలో కంచి బార్డర్ వస్తాయి. ఇవి ప్రీవియస్గా పెట్టాము, చాలా రెస్పాన్స్ ఉంది. మళ్ళీ మధ్యలో దొరకలేదు మాకు, మళ్ళీ ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెట్టి తీసుకొచ్చాం. పిల్లలకైతే ఇవి చాలా బాగుంటున్నాయని చాలామంది చా తీసుకుంటున్నారు. ఇవైతే ఇవి చెప్పాను కదండి, సైజ్ అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు ఈ ప్ర ఈ సైజ్ వాళ్ళు.
అవును. ఓకే, ఫైవ్ నుంచి ఎయిట్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
సైజ్ కూడా
లోపల మనకి ఫిల్ట్ ఉంటుంది, లెంత్
ఫిల్ట్ ఉంటుంది లోపల.
ఇట్లా వచ్చేస్తుంది.
మీరు లూజ్ చేసుకోవాలన్నా ఇదిగోండి ఇంటర్లాక్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మనకు టూ ఇంచెస్ మార్జిన్ ఉంటుంది. మీకు ఎయిట్ ఇయర్స్ వరకు కూడా మీరు దీన్ని టెన్ ఇయర్స్ వరకు కూడా చేసుకోవచ్చు.
అవును.
కొంచెం చబ్బీగా లేకుండా స్లిమ్గా ఉన్న పిల్లలకైతే టెన్ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది. ఇది వచ్చి మంచి గ్రే అండ్ పింకు. ఇది దసరా ఆఫర్ డమాకా, మంచి బ్లూ అండ్ పింకు.
ఎస్,
ఇందులో ఇది ఒకటే దొరికింది, మల్టీ కలర్, చాలా బాగుంది.
మల్టీ కలర్.
ప్రైస్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది నారాయణపేట. ఇది ఎన్ని రోజు ఎన్ని ఎన్ని సంవత్సరం నుంచి ఇవి రిపీట్ అవుతున్నా సరే చాలామంది అడుగుతున్నారు.
అవును, దాదాపు టూ ఇయర్స్ నుంచి వస్తుంది.
దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇందులో కలంకారీలో వస్తుంది ఇది.
ఇది వచ్చి మంచి గ్రీన్ అండ్ మెరూన్, కొంచెం వేడవుతుంది అనమాట. బెనారస్ పట్టు టైపులో ఇవి పట్టు సిక్స్టీన్ ఫిఫ్టీ ప్రైజ్ అయితే. ఇందులో మొత్తం డిజైన్ మారిపోతూ ఉంటుంది అంటే ఒక్కోటి ఒక్కోటి డిజైన్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ పట్టు కలెక్షన్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ sixteen fifty చాలా పండగ ఆఫర్ కాబట్టి ఇవి చాలా తక్కువ రేట్లలో వస్తున్నాయి మీకు.
సిక్స్టీనా sixteen fifty. Okay
చాలా బాగుంటాయి బతుకమ్మలు ఆడడానికి, దసరా పండగకి చాలా బాగుంటాయి ఇవైతే. ఇట్లా ప్రైస్ మొత్తం సిక్స్టీన్ ఫిఫ్టీ.
yeah
ఇది మంచి బాటిల్ గ్రీన్ అండ్ రెడ్ వచ్చింది. ఇది మంచి వైన్ అండ్ గ్రీన్. డిజైన్ అయితే లోపల ఒక్కోటి ఒక్కోటి మారుతూ ఉంటుంది, అన్నీ ఒకేలా ఉండవు. చూడండి, వీడియో స్లిప్ అవ్వకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇందులో మీకు ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కూడా కావాలంటే ఇందులో వీటిల్లో కూడా ఉన్నాయి, చేసిస్తాం.
అవును తీసుకోవచ్చు.
టెన్ ఇయర్స్ కావాలన్నా చేసిస్తుంటాము, మీరు ఆర్డర్ ఇవ్వాలి అవి.
ఓకే, ఫ్యాబ్రిక్ ఉంటే
Price sixteen fifty. మంచి గ్రీన్ అండ్ మెరూన్. ఇది వైలెట్ అండ్ పింక్. ప్యాటర్న్లు అయితే లోపల మారుతూ ఉంటాయండి, చూడండి ఒక్కోటి. ఇది వచ్చి మంచి లావెండర్ అండ్ బ్లూ క్రష్లో వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది లోపల.
ఓకే,
ప్రైస్ ఇక్కడ వచ్చి పైతానీ డిజైన్ వస్తుంది, కింద కూడా
పైనేమో పిచ్వై.
పిచ్చివాయి వస్తుంది. ఇది వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
ఓకే,
ఇది మంచి కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఒక్కోటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి కాంట్రాస్ట్లో. ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇవి మంచి పీచ్ అండ్ రెడ్. ఇది మంచి blue and
navy blue sky blue.
navy blue sky blue. ఇది వచ్చి మంచి ప్యారెట్ గ్రీన్, బాటిల్ గ్రీన్. ఇది పేస్టల్లో వచ్చిందండి, మంచి maroon colour, pastel colours.
Yes,
Colours అయితే చాలా బాగున్నాయి. ఈ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
crushed కదా, ఇంకా లుక్ ఉంటుంది.
ఇది వచ్చి మంచి బ్లాక్ అండ్ గ్రే, చాలా బాగుంది చూడడానికి. నైన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు సైజ్ సరిపోతాయి. వీటికి కూడా హైట్ చేసుకోవడానికి మీకు ఫిల్ట్ ఉంటుంది లోపల, ఫిల్ట్ ఉంటుంది లోపల, ఫుల్గా గెరా ఉంటుంది. ఇక్కడ మీరు లూజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఖర్చు ఉంటుంది మనకి.
సైజ్ వైజ్ అన్నిటికీ ఉంటాయి.
సైజ్ వైజ్గా నేను చెప్తున్నాను. దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది ఫాయిల్ ప్రింట్లో ఉంటాయి. ఈ ఫస్ట్ అయితే ఒకసారి షాంపూ వాష్ చేసుకోవాలి. నేను ప్రతిదీ చెప్తున్నాను మీకు. ఇది వచ్చి మంచి లావెండర్ అండ్
వైన్ షేడ్లో
వైన్ షేడ్ ఉంది.
ఇది వచ్చి మంచి parrot green and bottle green అనమాట. ప్రైస్ వచ్చి కూడా చాలా ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ ఇది పండుగ ఫ్రై ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది వచ్చి మంచి లా పర్పుల్ అండ్ లావెండర్.
యా,
ఇది వచ్చి మంచి ఇక్కత్ డిజైన్లో పల్లకి డిజైన్ వస్తుంది. కింద కూడా మనకి పైన బోర్డర్ కూడా అలాగే పల్లకి మామూలు డిజైన్స్లో వచ్చింది. ఫాయిల్ ప్రింట్ ఇది. మంచి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇది. ఇది వచ్చి మంచి ఇది జెరీ బార్డర్ అండి, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది.
మరి బ్రింజాల్ కలర్లో మొత్తం.
దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి ఇది. ఇది వచ్చి మంచి సింగిల్ కలర్లో ఉంటుంది, జిగ్జాగ్ ప్యాటర్న్. ఇది కూడా జరీనే, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. ప్రైజ్ ఇది ఇది మొత్తం ఇవి ఈ మూడు కలర్స్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
ఓకే,
ఇది వచ్చి మంచి యూనిట్గా ఉంది చూడండి. ఇది కూడా ఎలిఫెంట్స్ వచ్చి డిఫరెంట్ కాంబినేషన్, ఆనియన్ పింక్లో అదొకలాంటి డిఫరెన్స్ కాంబినేషన్.
ఎలిఫెంట్స్ వచ్చాయి, డిఫరెంట్ కాంబినేషన్ ఇదైతే. లావెండర్ లో బ్లాక్, అది గ్రేనా?
ఇది మధ్యలో బ్లాక్ అండి.
మధ్యలో బ్లాక్.
ఇది వచ్చి మన క్రష్ డిజైన్లో ఎప్పుడు చూసిందే ఇది, ఎన్నిసార్లు చూసినా సరే ఇవి మేము పెట్టిన త్వరగా అయిపోతున్నాయి. మళ్ళీ అయిపోయిన తర్వాత వచ్చి కస్టమర్ అడుగుతున్నారు అనమాట, అందుగురించే మేము రిపీట్ పెడుతున్నాం దీన్ని. మాకు వీడియోలో పెట్టండి, వీడియోలో పెట్టకపోతే తెలియట్లేదు. ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తున్నారు కానీ మేడం ఫోన్ నెంబరు బుక్కులు మారిపోతూ ఉంటాయి కదా మనకి, ఒక్కోటి బుక్ మారిపోతూ ఉంటుంది కదా, అవి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, అసలు ఎతికినా దొరకట్లేదు.
మళ్ళీ అది back side
అందుకే మేము డైరెక్ట్ వీడియోలో పెట్టేస్తున్నాం అనమాట. ఇది మంచి ఆనియన్ అండ్ వైన్ కలరు, అన్ని క్రష్లో ఉంటాయి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట ఇవి. ఇది తెలుపు and parrot
green, pista green.
green, Pista green. ఇది వచ్చి
ఇదే డిజైన్ యాక్చువల్గా చిన్న ఇంకొక ఏజ్ లో కూడా చూస్తున్నాం.
కౌ ప్రింట్స్లో కింద బా ఇది కౌ ప్రింట్స్లో వచ్చి ఇచ్వై డిజైన్ వచ్చింది లోపల.
పిచ్ బై.
ఇక్కడ కూడా బాందిని టైప్లో వచ్చింది. ఇక్కడ మనకు పైతానీ డిజైన్ వచ్చింది, బోర్డర్ కూడా పైతానీ డిజైన్ వచ్చింది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నా సరే మీరు చూసి ఇందులో మీరు ఇందాక చూపించాం కదా, అవి ఇవి మొత్తం కలిపి చూపిస్తున్నాం కదా, మీరు అందులో రెండు ఏమైనా కలర్ కాంబినేషన్ చూసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి.
తీసుకోవచ్చు అలా.
లేదంటే మన షాప్కి వస్తే ఇంకా పర్లేదు, ఇంకా మంచిగా ఉంటుంది అనమాట చూసుకోవడానికి. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి కాబట్టి మన షాప్లో బల్క్లో మీకు ఎన్ని కావాలన్నా అన్ని తీసుకోవచ్చు. పండగ కదా, పిల్లలకి బాగా తీసుకోవచ్చు.
యా,
ఇది మంచి గ్రే అండ్
బ్లాక్.
బ్లాక్.
ఈ కలర్స్ మనం ఇందాక చూసాము, సేమ్ చార్ట్ ఇక్కడ కూడా.
ఈ ప్రైస్ సైజ్ వచ్చి కూడా చెప్పాను కదండి, నైన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు.
ఇది వచ్చి మంచి sky blue and blue,
Rin blue,
ఇప్పుడు బాందినీలో ఇందాక చూపించాను కదండి ఆ సైజులో, ఇప్పుడు ఈ సైజులో కూడా చూపిస్తున్నా. ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇది వచ్చి మంచి గ్రే అండ్ పింకు.
pink,
ఇది వచ్చి మంచి black and
red,
red. Colour combination అయితే చాలా బాగుంది చూడండి. వేసుకుంటే చాలా బాగుంటాయి, ఎలిగెంట్గా ఉంటారు పిల్లలు కూడా. ఇవి వేసుకొని రౌండ్గా తిరిగిన బుట్ట బొమ్మల్లా కనిపిస్తారు ఇవైతే. మంచి గ్రీన్ అండ్ రెడ్ ఇది కూడా. ఇప్పుడు పండగలకి ఇలాంటి గ్రీన్ అండ్ రెడ్ వేసుకుంటే పిల్లలు చక్కగా అమ్మవారిలా కనిపిస్తారు, బాగుంటాయి. మంచి బ్లూ అండ్ ప్యారెట్ పిల్లలకి, చిన్న పిల్లలకి ఆ సైజులో ఆ సైజు కాదు, సైజు మారుతుంది.
green.
దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది వచ్చి మంచి క్రీమ్ కలర్ మీద మంచి పింక్ వచ్చేసరికి చాలా ఎలిగెంట్గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. కింద ఈ లోపల డిజైన్ కూడా నెమళ్ళు ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి బ్లూ అండ్
Yes.
లోపల కలరు ఒకటే ఉంటుంది మనకి. డిజైన్ అంటే ఈ కింద బోర్డరును పైన యోగ్ పాట్ కలర్ మారుతూ ఉంటుంది,
ఆహో, కాన్సెప్ట్ అయితే మధ్యలో అంతా సేమ్.
మధ్యలో ఒకేలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఈ బార్డర్స్లో మారుతాయండి. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. మనకు బోట్ నెక్ వస్తుంది, వెనకాల పాట్ నెక్ వస్తుంది. సైజ్ చేసుకోవడానికి కూడా మనకి సైజ్ చేసుకోవడానికి కూడా టూ ఇంచ్ గ్యాప్ ఉంటుంది అన్నట్టు మనకి.
అవును.
థర్టీన్ ఇయర్స్కి వస్తుంది. ఫస్ట్ ఇప్పుడైతే టెన్ ఇయర్స్కి మేము సైజ్ చేసి కుడతాం. థర్టీన్ ఇయర్స్ వరకు కూడా మీరు సైజ్ చేసుకోవచ్చు దీన్ని. చబ్బీగా ఉన్న వాళ్ళకైనా పర్లేదండి, ఇందులో ఖర్చు ఉంటుంది అనమాట, ఫిల్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది వచ్చి మంచి బ్లూ అండ్ పింక్, లోపలంతా ఇక్కత్ మోడల్ డిజైన్ వస్తుంది. టాజర్స్ కూడా టూ టూ పెడతాం.
వీటికి జిప్ రాదు. అప్ టు టెన్ ఇయర్స్ వరకు వస్తుందా జిప్?
టెన్ ఇయర్స్ జిప్ రాదు, ఎయిట్ ఇయర్ వరకు జిప్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి.
ఎయిట్ ఇయర్స్ వరకు వస్తుందా మనం?
ఇది ఇంకా పెద్ద పిల్లల కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంది కదా.
అవును. సో బిలో అంటే ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళ వరకు అయితే జిప్ వస్తాయి. వీటికి బ్యాక్ సైడ్ పాట్ నెక్ వస్తుంది.
ఇది వచ్చి మంచి బ్లాక్ అండ్ రెడ్, బ్లాక్ కాదు బ్రౌన్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇది చూడండి, బ్రౌన్, ఇది బ్లాక్ అన్నాను సారీ.
చాలా బాగుంది.
ఇదైతే ఎల్లో అండ్ బ్లూ,
ఓకే.
ఇది మంచి రెడ్ అండ్ గ్రీన్. ఇప్పుడు మనకు పండక్కి ఎలాంటి కలర్స్ కావాలో అలాంటి కలర్సే ఉన్నాయి మన దగ్గర కూడా.
ఇందులో టెన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ అన్నాను చూడండి, అది పిల్లలకి పట్టు అనమాట. ఇవి పట్టు కలెక్షన్. ఇది వైన్ అండ్ బ్లూ కాన్సెప్ట్ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ కాన్సెప్ట్ చాలా బాగుంది.
Okay,
లోపల కూడా నెమల్స్, ఫ్లవర్స్ అన్ని డిజైన్ బాగుంది. లోపల ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మారుతూ ఉంటుంది. ఈ టూ అయితే ఈ ఈ రెండు డిజైన్లు ఒకటే. Colour combination blue and purple. ఇది వచ్చి మంచి brown and blue.
blue
Price వచ్చి seventeen fifty, eighteen fifty sorry eighteen fifty.
eighteen fifty rupees. Okay,
ఇది వచ్చి మంచి బ్లూ అండ్ పింక్.
yeah,
మీకు ఇందులో ప్రతిదీ హైట్ చేసుకోవడానికి ఉంటుంది, లూజ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇది వచ్చి మంచి మస్టర్డ్ ఎల్లోలో వైల్ వైలెట్లో ఉంది, బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
yellow,
ఇది వచ్చి మంచి మెరీన్ అండ్ గ్రీన్. ఇది మంచి
green.
Notch green అంటారు కదండి, నాచ్ గ్రీన్లో రెడ్.
ఆహా,
ఇది royal blue and green. Colour shirt చాలా బాగుందండి ఇట్లకైతే. ఇది మంచి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ మీద మెరీన్.
అవును, ప్యారెట్ గ్రీన్ వస్తుంది ఎగ్జాక్ట్లీ.
కొంచెం కలర్ ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతున్నాను, మీరు ఏమనుకోకండి. కొంచెం మీరు వీడియో చూసుకుంటారు కదా, చూడండి,
బట్ కలర్స్ ఎగ్జాక్ట్లీ ఎట్లయితే ఉన్నాయో అలానే కనిపిస్తున్నాయి, మీకు కలర్ కన్ఫ్యూజన్స్ అవసరం లేదు.
అలాగే కనిపిస్తున్నాయి. ఇది మంచి మజంతా పింక్లో ఎల్లో బా యోగ పట్టు వచ్చింది. ఒక దాని మించి ఒకటి ఉన్నాయి కలర్ కాంబినేషన్. ఇందులో ప్లెయిన్లో ఇది చాలా బాగుంది, కొత్తగా ఉంది వెరైటీ. ఇది ఇది పట్టు కలెక్షనే,
కొంచెం నారాయణపేట స్టైల్లో అనిపిస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ వేరు.
నారాయణపేట స్టైల్లో ఉంది కానీ కానీ ఆ స్టైల్ కాదు, పట్టు స్టైలే. ఇది వచ్చి మంచి బెనారస్.
ఓకే.
ప్రైస్ వచ్చి ప్రతిదీ ఇంతవరకు చూసారు కదా కలెక్షన్ అయితే. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకు వస్తాము. Thank you so much.